హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా ఆదివారం మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను కదా, ఇది సోమవారం వీడియో అనమాట. ఇంకా పొద్దున్నే లేచాము. ఇంకోండి, ఇంకా పక్క దుప్పట్లు అవి మడతలేస్తూ ఉన్నాం అనమాట. మా చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చింది మా ఇంటికి. ఇక పొద్దున్నే లేచామన్నమాట 6కి. క్యారేజీలో కట్టాలంటే 5కి లెగుస్తాను. ఇప్పుడు అవి లేవు కాబట్టి 6కి 6:30కి అలా లెగుస్తున్నాను ఫ్రెండ్స్. 6కి లెగిచాను అనమాట. ఎందుకంటే మా అబ్బాయిని కోచింగ్కి పంపించాలి కదా, ఇంకా 2 రోజుల్లోనే ఎగ్జాము, 30వ తారీఖు ఎగ్జామ్ అనమాట. ఇంకెందుకని పొద్దున్నే లేపి 8ంటికి పంపిస్తే 11కి అలా వస్తాడనమాట. ఇగోండి, ఇక పాప ఊడుస్తుంది అనమాట. బయట వాకిళ్ళు అయ్యి తను ఊడుస్తుంది. తను కొన్ని పనులు చేస్తే నేను కొన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా మెల్ల అంతా ఊడ్చేస్తుంది అనమాట. నేను ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. ఇంకా పాపకు కూడా మా చెల్లి పని అది నేర్పించమంది, ఇంట్లో కూడా చేస్తుందిలేండి. ఇగోండి, ఇంకా చెట్లకి అవి నీళ్ళు పోస్తుంది అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర అంట్లు అవి కడిగిద్ది, ఇల్లులు అవి ఊడ్చిద్ది అనమాట. ఇంక వాళ్ళకి మాకు వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి ఇంకా ఉతికే పని లేదు. మా పైన ఉండేవాళ్ళు, అపార్ట్మెంట్లో పైన ఉండేవాళ్ళు ఊరికి వెళ్ళారనమాట. 4 రోజులు ఆగొస్తాను, కొంచెం చెట్లకు నీళ్ళు పోయండి అంటే సరే పోస్తాలే అన్న. ఏమన్నా భాగ్యమో బంగారమా, చెట్లకు నీళ్ళు పోయటమే కదండి, 2 చెంబులు పోస్తే సరిపోయిద్ది అని సర్లేండి పోస్తాను అన్నాను. ఇంకా పాప నేను పోస్తాలే పెద్దమ్మ అంటే సరే పోయమన్నాను. తను మా చెట్లకి నీళ్ళు పోస్తుంది. ఈలోపు నేను బట్టలు అవన్నీ తడిపి పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున్నే బయట పని చేసేసుకుంటే లోపల ఫ్యాన్ కింద కూర్చొని ఇంకా వంట చేసుకోవచ్చు కదా ఈ ఎండకి అని. పొద్దున్నే ఇంకా బయట అంట్లు బట్టల పని పొద్దున్నే చేసేసుకుంటాను ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా. ఇదిగోండి, ఈరోజు ఇంకా వాకిలు కూడా ఊడ్చి ముగ్గు అది పెట్టుకున్నాను. చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు కొంచెం పర్వాలేదు, బాగానే వస్తున్నాయి మాకు. ఇంకా అందుకని వాకిలు ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గు వేసాను. ఇదిగోండి, బట్టలు అయితే తడిపి పెట్టాను. ఇంకా కూరగాయలు అవి తీసుకురావడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కూర చేయాలి కదా, మాకు దగ్గరే లేండి కూరగాయలు కొట్టు, పాల కొట్టు, కూరగాయలు చిల్లర కొట్టు అన్నీ కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నాయి. అన్నీ దొరుకుతున్నాయి, ఒక నీళ్ళ ప్రాబ్లమేనమాట. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నీళ్ళు బాగానే వస్తున్నాయి. ఒక్కొక్కసారి బాగా ఇస్తాడు, ఒక్కొక్కసారి ఏమో సరిగా వదలడు అనమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఒక ప్రాబ్లం తర్వాత ఇంకోటి వస్తూనే ఉంటుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అంటే కష్టాలు కన్నీళ్ళు ఇవే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. సంతోషాల కన్నా కూడా బాధలే ఎక్కువ ఉంటాయి. అవి లేవు ఇవి లేవు అని బాధపడుతూనే ఉంటాం. అంటే అత్య ఆశలకు పోములేండి, ఉన్న దానిలోనే సర్దుకుంటాము. అవి కూడా లేకపోతే ఇంకా బాధ కదండి.
కష్టాల మీద కష్టాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు అందాక ఎందుకు ఫ్రెండ్స్, ఫీజుల గురించి చూడండి. మొన్నటిదాకా ఫీజులు కట్టి ఎగ్జాములు రాయించాము. ఒక నెల గ్యాప్ ఉందో లేదో మళ్ళీ బుక్స్లు కొనాలి, స్కూళ్ళు తెరుస్తారు, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ స్కూల్ తెరిస్తే పిల్లలు యూనిఫామ్లు కొనాలి, మళ్ళీ డైలీ వేర్ వేసుకోవడానికి డ్రెస్సులు అవి కొనాలి. ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎంత కష్టపడినా కానీ దేనికి సరిపోవు, ఏదో ఒకటి ఇబ్బంది వస్తూనే ఉంటుంది అన్నమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే కష్టాలు, కన్నీళ్ళు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అటు ఉన్నోళ్ళకన్నా పుట్టాలి, ఇటు లేని వాళ్ళకన్నా పుట్టాలి అంటారు కదా పెద్దవాళ్ళు, నిజమేనా? ఇగోండి ఇంకా మా అబ్బాయికి టిఫిన్ అది వేసి కోచింగ్ క్లాసెస్కి పంపించేసాను. ఇంకా మేము కూడా వేసుకొని తింటున్నాం అనమాట. దోశలు వేస్తున్నాను ఈరోజు. పిండిలు ఏమి లేవు ఫ్రెండ్స్, కూరగాయలకి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాను అనమాట దోశ పిండి. నైట్ ఎటు చపాతీలు చేస్తున్నాం, మళ్ళీ పొద్దున పూట కూడా చపాతీలు ఎందుకులే అని చెప్పేసి చపాతీలు చేయకుండా దోశ పిండి కొనుక్కొచ్చి దోశలు వేసాను. మా చెల్లి టమాటా పచ్చడి ఇచ్చింది కొంచెం, ఇంకా అది దోశల్లో వేసుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా బట్టలన్నీ ఉతకాలి, చాలా ఉన్నాయి అన్నమాట. నేను శుక్రవారం వెళ్ళా కదా, శుక్రవారం శనివారం ఉన్నాగా ఆదివారం వచ్చాను కదా, కొంచెం బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మా వారి. ఇంకా అవన్నీ ఉతికేస్తున్నాను అనమాట. ఊరు వెళ్తే చాలు ఫ్రెండ్స్, బట్టలు మాత్రం చాలా వస్తాయి, ఎందుకనో కానీ మనం ఉతికేసి వెళ్ళినా కానీ వచ్చేటప్పటికి మోపెడు ఉంటాయి బట్టలు. ఈ మగవాళ్ళు అయితే ఊరికి అలా వేసుకుని అలా ఇప్పుతూ ఉంటారు కదా. ఇడిచిన బట్టలు ఇంట్లో ఉంటే ఇంకో దోమలే దోమలు వస్తాయి అన్నమాట. అంట్లు బట్టలు ఉంటే ఇడిచినవి దోమలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక అందుకని నేను ఎక్కువగా ఇడిచిన బట్టలు ఇంట్లో ఉంచను ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు ఉతికేస్తూ ఉంటాను. మా ఇంటి దగ్గర వాళ్ళు అంటారు, ఎందుకు రోజు ఉతుకుతావు, రోజు మార్చి రోజు ఉతుక్కోవచ్చు కదా అని. ఇడిచిన బట్టలు ఇంట్లో ఉంటే దోమలు వస్తాయి ఫ్రెండ్స్, నాకు నచ్చదన్నమాట. మా వారు అయితే అస్సలు ఊరుకోరు అనమాట. ఇంకందుకని నేను రోజు ఉతికేస్తానన్నమాట. ఎందుకు ఒక జతన్నా రెండు జతలన్నా ఉతుకుతావు, రోజు మార్చి రోజు ఉతుక్కోవచ్చుగా అంటారు మా ఇంటి దగ్గర వాళ్ళు. నాకు అలా నచ్చదనమాట. ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి. తెల్లారికి పెండింగ్ పెట్టామనుకోండి ఎక్కువ బట్టలు అవుతాయి కదా, ఎక్కువ అవుతాయి, మళ్ళీ ఉతుక్కోలేము. అందుకని నేను ఎప్పుడు పని అప్పుడే చేస్తాను. అంట్లు బట్టలు మాత్రం అస్సలకి నిలవ ఉంచను అనమాట. ఇంకా కొంచెం క్లీనింగ్ చేసేదన్నా తెల్లారికి వాయిదా వేస్తాను, కానీ ఈ రెండు పనులు అసలు వాయిదా వేయను ఫ్రెండ్స్. అంట్లున్నా సన్న సన్న దోమలు వస్తాయి కదా. ఇగోండి ఇంకా ఉతికేసాను. మా పెద్ద అబ్బాయి మా పాప ఇద్దరు కలిసి ఆరేశారు. నేను ఉతికేస్తే వాళ్ళు ఆరేస్తారనమాట. నేను కొన్ని పనులు చేస్తే వాళ్ళు కొన్ని పనులు చేస్తూ ఉంటారు, నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఇంకా అన్నం వండుతున్నాను. టిఫిన్ అయిపోయింది, తినేసాం కదా. ఇంకా అన్నం బంగాళదుంప టమాటా తెచ్చాను ఫ్రెండ్స్. అరకిలో దుంపలు అరకిలో టమాటాలు 50 రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి ఇంకా రైస్ కడిగి పెట్టాను.
ఇంకా టమాటాలు, బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నాను. మసాలాలు ఏం వేయట్లేదు, అసలే ఎండల కాలం కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని నేను మసాలాలు ఏమి వేయకుండా నార్మల్గానే వండుతున్నాను అనమాట. ఈ ఎండకి మసాలాలు ఎందుకు లేండి, అసలే వేడి కదా అని చెప్పేసి మసాలాలు వేయకుండా నార్మల్గా చేస్తున్నాను అనమాట. ఈలోపు అయితే మా అబ్బాయి వచ్చేసాడు, నా పని అయిపోయింది, 11కి వచ్చేసాడు. ఇదిగోండి ఇంకా అన్నం పెట్టాను అనమాట. పిల్లలకి పెందలాడే పెట్టేసేయండి ఫ్రెండ్స్, 12:00కల్లా, ఈ ఎండలకి నీరసం వచ్చేసిద్ది అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.